సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని దేశవ్యాప్తంగా అధికారికంగా నిర్వహించాలని తెలంగాణ బీజేపీ ఎంపీలు కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ను కోరారు. తెలంగాణ బీజేపీ ఎంపీలు DK Aruna, Raghunandan Rao, కొండా విశ్వేశ్వర్ రెడ్డి కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ను కలిసి సేవాలాల్ జయంతిపై విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఎంపీ డీకే అరుణ మీడియాతో మాట్లాడుతూ దేశవ్యాప్తంగా పన్నెండు కోట్ల మంది బంజారాలు ఉన్నారని, బంజారాల ఆరాధ్య దైవమైన సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా నిర్వహించాలని కేంద్ర మంత్రిని కోరామన్నారు. ఈ అంశాన్ని హోంమంత్రి అమిత్ షా, ప్రధాని నరేంద్ర మోదీ దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. మెదక్ ఎంపీ Raghunandan Rao మాట్లాడుతూ కొన్ని రాష్ట్రాల్లో సేవాలాల్ జయంతిని అధికారికంగా నిర్వహిస్తున్నారని, దేశవ్యాప్తంగా అధికారికంగా నిర్వహించేలా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వాలని కోరామన్నారు. ఫిబ్రవరి పదిహేనవ తేదీన సంత్ సేవాలాల్ జయంతి నేపథ్యంలో వీలైనంత త్వరగా ఆదేశాలు వచ్చేలా చూడాలని కేంద్ర మంత్రికి విజ్ఞప్తి చేశామన్నారు.
సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని అధికారికంగా దేశవ్యాప్తంగా నిర్వహించాలని, వారు చేసినటువంటి సేవలకి ట్రైబల్స్లో వారి యొక్క ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, వారికి ఒక మార్గదర్శకుడిగా నిలిచి వారిని అందరినీ కూడా మరి ఈరోజు ఒక బాటలో నడిపించి సేవాలాల్ మహారాజుని ఒక దేవుళ్ళలాగా వాళ్ళు కొలుస్తారు, ఒక గురువుగా వాళ్ళు కొలుస్తారు. వారి యొక్క గురువైనటువంటి సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని వారి చరిత్రను తెలుసుకోవడానికి, వారి చరిత్రను అందరికీ తెలియజేయడానికి ఆ జయంతిని ఘనంగా దేశవ్యాప్తంగా అధికారికంగా నిర్వహించాలని మా అందరి యొక్క వారి యొక్క విన్నపాన్ని మేము ఇప్పుడు కల్చర్ మినిస్టర్ గారిని కలిసి, షెకావత్ గారిని కలిసి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
ఈ దేశంలో ఉన్నటువంటి పన్నెండు కోట్ల మంది ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో పిలువబడుతున్నటువంటి Banjara, Banjara, Lambada, whatever the sub caste for the different names, ఈ దేశంలో అంత్యోదయ కోసం, పేదోడి కోసం పనిచేసేటువంటి పార్టీగా పేద బడుగు బలహీన వర్గాల యొక్క న్యాయమైనటువంటి డిమాండ్ అయినటువంటి సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని ఫిబ్రవరి పదిహేను అధికారికంగా నిర్వహించుకునేలాగా ఆదేశాలు జారీ చేయాలని తెలంగాణ ప్రాంత ఎంపీలమైనటువంటి మేమందరం కూడా భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. త్వరలోనే గౌరవ హోంమంత్రి గారిని కూడా కలిసి ఈ విజ్ఞప్తి పైన ఒక స్పష్టమైనటువంటి ఆదేశ ఆదేశాలు వచ్చేలాగా పనిచేస్తామని చెప్పి బంజారా సమాజానికి ఈ సందర్భంగా తెలియజేస్తూ.